వనపర్తి జిల్లా పెద్దమందడి మండలంలో మంగపల్లి గ్రామంలో మంత్రులు పోగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహరి, స్థానిక ఎమ్మెల్యే మెగారిలతో కలిసి పోగులేటి శ్రీనివాసరెడ్డి ఇందిరమ్మ ఇండ్లను ప్రారంభించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం పనిచేస్తుందని, గూడు లేని పేదలకు గూడు కల్పించడమే ఇందిరమ్మ ప్రభుత్వ లక్ష్యమని సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని ఆయన స్పష్టం చేశారు. మంత్రులకు గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు.
గ్రామంలో తూచా తప్పకుండా ఇల్లు ఇచ్చే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని మన ప్రభుత్వానిదని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇల్లు ఇవ్వటమే కాదు, ఇల్లు ఇచ్చేటప్పుడు వాళ్ళందరూ మన్ని హేళన చేశారు. కట్టండి కట్టండి, పునాదులు కట్టండి, మీరు అప్పులు అప్పుల పాలవుతారని చెప్పారు. ప్రభుత్వం డబ్బు లేదని కూడా మన్ని హేళనగా మాట్లాడారు. అయినా మాటలు తక్కువ చెప్పి చేతలు ఎక్కువ చేయాలని మన ప్రభుత్వం ప్రతి సోమవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఏ లెవెల్లో ఇల్లు కడితే, ఫౌండేషన్ కడితే లక్ష, స్లాబ్ వేసే లెవెల్ కడితే మరొక లక్ష, స్లాబ్ వేస్తే 2 లక్షలు, గృహప్రవేశం అప్పుడు మరొక లక్ష, మొత్తం 5 లక్షలు ఇచ్చే కార్యక్రమం ప్రతి సోమవారం ఎంత అప్పైనా తల తాకట్టు పెట్టైనా పేదవాడికి నొప్పి కలిగించొద్దు. ఈ ఇల్లు కూడా ఒకసారి ఇచ్చాం అయిపోయింది మా దగ్గర అనేది లేదు. విడతల వారీగా అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇల్లు ఇస్తామని నా ఆడబిడ్డలకి మనస్ఫూర్తిగా మరొక్కసారి తెలుపుతూ, మీ దీవెనలతో ఈ ప్రభుత్వం ఈనాడుంది. మీ ఆశీస్సులతో ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీ సెల్లులో టింగ్ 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 అంటూ మోగే విధంగా డబ్బులు ఇచ్చిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. చివరగా ఇందిరమ్మ ఇల్లు, ఇందాక మిత్రులు చెప్పినట్లు 10 సంవత్సరాల్లో నిజంగా వాళ్ళు సంవత్సరానికి 2 లక్షల ఇల్లు చొప్పున కట్టినా 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో పేదోళ్ళందరికీ ఇల్లు వచ్చి ఉండేది. కానీ పేదోడికి ఇల్లు ఇస్తే నాకేం కమిషన్ వస్తుంది, కాళేశ్వరం కడితే నాకు కమిషన్ వస్తుందని ఆ మహానుభావుడు ఆ దొర కాళేశ్వరం కట్టడానికి మొగ్గు చూపాడు తప్ప పేదోడి ఆత్మ గౌరవంగా చూసుకునే ఇల్లును కూడా కట్టించలేని దౌర్భాగ్య ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం. ఈనాడు మొదటి విడత 4.5 లక్షల రాష్ట్ర వ్యాప్తంగా 22,500 కోట్లు ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి 3,500 విడతల 3,500 ఇల్లు ఇచ్చాం. ఇందాక మెగారెడ్డి అన్న అడిగినట్లు ఇంకా 3 విడతల్లో రాబోయే రోజుల్లో అర్హులైన ప్రతి పేదవాడికి పక్షపాతిగా పేదవాడి ఎన్నోకి అండదండలుగా ఉంటూ ఈనాడు ఈ ప్రభుత్వం పనిచేస్తున్న సంగతి మీకు తెలియంది కాదు. సంక్షేమ కార్యక్రమాల్లో పేదోడికి ఇంటికి 200 యూనిట్లు ఉచిత కరెంటు, 500 రూపాయలకి గ్యాస్ మద్దు, ఆర్టీసీలో ఆడబిడ్డ ఎంత దూరం ప్రయాణం చేసినా ఒక్క రూపాయి కూడా ఛార్జీ లేకుండా ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడమే కాకుండా రైతును రాజు చేసే దాంట్లో భాగంగా మొదటి 9 నెలల్లోనే 21,000 కోట్ల రూపాయలు, 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసిన ప్రభుత్వం మనది. ఒరేస్తే ఒరే అని ఆనాటి ప్రభుత్వం చెప్తే వరి వేస్తే రైతుని రాటు క్వింటాలకి 500 రూపాయల బోనస్ ఒక విడత ఇచ్చాం. రెండో విడత కూడా రాబోయే కొద్ది రోజుల్లో ఇవ్వబోతున్నాం. మొన్న ఉగాది నుంచి పెద్దోళ్ళు తినే సన్న బియ్యం పేదోళ్లకు కూడా ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. అంతేకాదు, 10 సంవత్సరాలు రేషన్ కార్డు ఇయ్యక వదిలేస్తే ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా 7 లక్షల కొత్త రేషన్ కార్డులతో పాటు పాత రేషన్ కార్డులో 17 లక్షల మందికి పిల్ల పుట్టినా కోడలొచ్చినా వాళ్ళ పేరు కూడా రేషన్ కార్డులో ఎక్కించిన ప్రభుత్వం మన ప్రభుత్వం. ఆనాటి ప్రభుత్వం రైతు బంధు ద్వారా ఎకరానికి 2 పంటలకి 10,000 రూపాయలు ఇస్తే మీరెన్నుకున్న మన ఇందిరమ్మ ప్రభుత్వం ఎకరానికి 2 విడతల్లో 12,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి మొన్ననే ఒక నెల క్రితం 9 రోజులు.
మీడియా మిత్రులకు అవసరం తెలియచ్చు. ఒకటే విషయం, సమయం ఎక్కువ లేదు కాబట్టి. గడిచిన అంటే సుమారుగా 10 సంవత్సరాల క్రితం ఆనాడు కేసీఆర్ చెప్పింది ఒకసారి మాట ధ్యాస చేసుకోండి. ఆయన మాట చెప్పాలంటే మోచేతికి బెల్లం పెట్టి నాకందని చాలా సందర్భాలు స్పీచ్లో మాట్లాడాడు. ఆనాడు కేసీఆర్ గారు పిట్టగూడలకు ఉన్న ఇందిరమ్మ ఇల్లు నేను డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, అల్లుడు సైడ్ ఉండాలి, బిడ్డ సైడ్ ఉండాలి, గొర్రెను బర్రెను మేక కట్టాలి, నేను డబుల్ బెడ్రూమ్ కట్టిస్తానని జరిగింది. మొత్తం రాష్ట్రంలో తిప్పి కొడితే నూటికి ఇద్దరు ముగ్గురు కూడా ఇవ్వలే.
బోనస్ 500 రూపాయలు సన్న వడ్లకు, అలాగే సన్న బియ్యం చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అంటే ఇటువంటి ఆర్థిక ఇబ్బందులు కూడా ఎన్ని అవాంతరాలు అడ్డంకులు ఎదురైనా చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకున్నటువంటి ఈ ఇందిరమ్మ పార్టీ, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాల్సినటువంటి సందర్భం. ఎప్పుడు ఏ సందర్భం వచ్చినా భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష. ఇప్పుడు కాదు, గతంలో కూడా పేదవాళ్ళకు భూములు ఇచ్చింది, రకరకాల కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈనాడు ఈ యొక్క నూతన గృహప్రవేశ సందర్భంగా గృహప్రవేశాలు చేసుకుని మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మిగతా వాళ్ళు కూడా తొందర తొందరగా పూర్తి చేయాలని చెప్పి ప్రతినిత్యం కూడా మా మేఘారెడ్డి గారికి విరామం లేకుండా ప్రతిరోజు గ్రామంలో నూతన కార్యం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై.
సభాధ్యక్షుడు మా అన్న మేఘారెడ్డి గారికి. అందుకే ఒక 2 నిమిషాలు, ఒక్కొక్క నిమిషం మాట్లాడుకుని దయచేసి ఈరోజు ఇంకా ఆరు కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా అన్యత భావించొద్దు. ఈరోజు మన గ్రామానికి, మంగళపల్లి గ్రామానికి వచ్చేసిన మా అందరి ఆప్తులు, తెలంగాణ రాష్ట్రంలో 4,50,000 మంది పేద మందికి ఇల్లు కట్టించాలి. ఆర్థిక పరిస్థితి ఇంత బాగాలేకున్నా కూడా ఈ సంకల్పాన్ని తీసుకోవాలనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రంలో 22,500 కోట్ల పెట్టుబడి పెట్టి ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గానికి దాదాపు 3,500 ఇల్లు అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి 175 కోట్ల రూపాయలతో ప్రతి ఇంటిని 5 లక్షల రూపాయలతో ముఖాలు చూసి బొట్టు పెట్టలే, కాంగ్రెస్ పార్టీకి పంచకోసం బొట్టు పెట్టలే, ఏ పార్టీ చూడలే. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే ముఖాలు చూసి బొట్టు పెట్టకుండా పేదవారికి ఇల్లు ఇచ్చారో, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మన పొంగులేటి సీనన్న ఖచ్చితంగా పేదవారికి ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ తీసుకున్న ఒక చక్కని కార్యక్రమం ఎవరు ఊహించలే. గతంలో టీఆర్ఎస్ వాళ్ళు ఈ రెండు మైకులు
మిగతా సోదరులందరికీ, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఇంత గొప్పగా సక్సెస్ చేసిన మనందరికీ మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఇప్పటికే మనకు వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, కొంచెం లేట్ అయింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని జిల్లా కలెక్టర్ గారు 2 నిమిషాలు జిల్లా గురించి పూర్తి చేయాల్సింది. నియోజకవర్గం జిల్లాలో సొంత ఇంటి కల, పేదవాడి సొంత ఇంటి కల ఇందిరమ్మ ఇల్లు మన గ్రామంలో 2 ఇల్లు ఇప్పుడే ఓపెన్ చేసుకున్నాం, గృహప్రవేశం చేసుకున్నాం. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు మరియు హౌసింగ్ శాఖ మంత్రులు శ్రీ అన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు.